Praja TV Telugu news.
నిత్యావసర సరుకులు నడిమిదొడ్డి గ్రామానికి 8 నెలల నుండి నిత్యావసర సరుకులు ఇవ్వని ఈ ప్రభుత్వం. నడిమిదొడ్డి గ్రామానికి 8 నెలల నుండి నిత్యావసర వస్తువులు సక్రమంగా ప్రభుత్వం పంపిణీ చేయని వ్యవస్థ. నడిమిదొడ్డి గ్రామానికి 8 నెలల నుండి నిత్యావసర వస్తువులు సక్రమంగా పంపిణీ చేయని ఈ ప్రభుత్వం. నార్పల మండలం నడిమిదొడ్డి గ్రామానికి 8 నెలల నుండి సక్రమంగా నిత్యావసర వస్తువులు పంపిణీ చేయని ప్రభుత్వం. నడిమిదొడ్డి గ్రామానికి 8 నెలల నుండి సక్రమంగా పంపిణీ చేయని ప్రభుత్వం. 8 నెలల నుండి నిత్యావసర వస్తువులు పంపిణీ చేయని ప్రభుత్వం. 8 నెలల నుండి సక్రమంగా నిత్యావసర వస్తువులు పంపిణీ చేయని ప్రభుత్వం. 8 నెలల నుండి నిత్యావసర వస్తువులు సక్రమంగా పంపిణీ చేయని ప్రభుత్వం. 8 నెలల నుండి నిత్యావసర వస్తువులు చేయని ప్రభుత్వం.
ఇవ్వాలి. నడిమిదొడ్డి గ్రామంలో రేషన్ బియ్యం వెంటనే. రేషన్ బియ్యంపై అధికారుల నిర్లక్ష్య వైఖరి. రేషన్ బియ్యంపై అధికారుల నిర్లక్ష్య వైఖరి. రేషన్ బియ్యంపై అధికారుల నిర్లక్ష్య వైఖరి. ఇవ్వాలి. నడిందొడ్డిలో రేషన్ బియ్యం అధికారుల నిర్లక్ష్య వైఖరి. ఇవ్వాలి. నడిందొడ్డి గ్రామంలో రేషన్ బియ్యం వెంటనే. ఇవ్వాలి. నడిందొడ్డి గ్రామంలో రేషన్ బియ్యం వెంటనే.
చెప్పమ్మా.
మాది నడిందొడ్డి. మాకు బియ్యం ఇయ్యలేదు. 8 నెలల ఉంటే మాకు ఇయ్యాలని ఇంటికి వచ్చినాం ఎంఆర్ ఆఫీస్ కాడికి.
ఎన్ని నెలల నుంచి మీకు బియ్యం ఇవ్వలేదమ్మా?
8 నెలల నుండి ఇయ్యలే.
మీరు ఇప్పుడు బియ్యం ఇవ్వకపోతే మన అధికారులను కలసలేదా?
అట్లా
ఈ నెల ఇస్తారు, ఈ నెల ఇస్తారని చూపెట్టుకొని ఉన్నాము. ఇంకా అయ్యేది కాక ఇటుకు వచ్చినాం.
మీరు అటు పోతే ఏమంటారు వాళ్ళు?
వాళ్ళు ఏమంటారు?
బియ్యం అయిపోయినాయి, మేమేం చేస్తాం?
బియ్యం అయిపోయినాయి.
మీరు పోండి ఆటికే, ఆటికన్నా పోండి.
అంటే ఎక్కడికి పోవాలని?
ఆఫీస్ కాటికన్నా పోండి, ఆటికన్నా పోండి, ఎవరికన్నా కానీ ఆటికి పోయి అడుగు పోండి.
అలా ఎవరు అంటున్నారు?
బియ్యం ఇచ్చేవాళ్ళు.
ఎవరు ఎక్కడ బియ్యం?
ఈఆర్ఓ.
విఆర్ఓ పేరు
ఆయన అంటున్నాడా? అవునులేండి, అవును. మీ 8 నెలల నుంచి నిత్యావసర సరుకులు
ఇస్తాము, లేదంటే ఎత్తిపెట్టి పోతాం మేము ఇంటికి.
ఉమ్.
సరే.
నాకు 8 కోటలు సార్ బియ్యమే రాక సార్. నాకు 8 కోటలు ఉంటే ఒక కోట మొన్న నెల ఒక కోట పంపింది నాకు బియ్యం.
అంటే 7 నెలలు 7 నెలల నుంచి మీరు బియ్యం తీసుకోలే?
సార్ నాకు. ఇంకా తీసుకోలే. ఏ పోయినా ఉంటే బియ్యం అయిపోయినాయి సార్ మాకు.
నువ్వు ప్రతి నెల నువ్వు ప్రతి నెల అడుగుతున్నావు పోయి, ఏమంటున్నారు దానికి?
ఏం తినాలి మేము? లేవు, మేమేం చేస్తాము? పోయి ఆడిపోంటున్నారు సార్.
మా కోట మాకేమైనా నువ్వు అడగలేదా?
అడుగుతాను, లేవు ఇక్కడ.
బియ్యం ఎంతసేపు వేస్తాడు ఆయన? ఒక రోజుకి ఎంతసేపు వేస్తాడు బియ్యము?
సార్ 2 అంటే ఎట్టేస్తారు మాకైతే తెలుసు.
టైము లేదు.
టైం పాస్ అయితే మాకు
టైము లేదు, పాడు లేదు.
మిజర్ పని చేయాలి, అది పని చేయాలి, ఇది పని చేయాలి అంటారు సార్.
10 గంటల నుండి వచ్చి ఎప్పుడు పోతారో ఎప్పుడు.
ఇప్పుడు నాన్న నుండి పెట్టుకున్నాం ఇప్పుడు బియ్యానికి
3వ తేదీ నుంచి చూపెట్టుకున్నాం.
పని కాకుండా మాకు ఏం నెల పని పోతే పని తినాలి, మాకు భూములు ఉన్నాయి, మాకేమన్నా భూములు లేవు, మాకు లేవు.
బియ్యం కార్లు కూడా కట్లే పెట్టుకొని కూర్చున్నాం ఆడే.
బియ్యం కార్డులు జైలు ఉంటుంది సార్. ఇదిగో
అన్నంగా తినకోకుండా కూర్చున్నాము
చూడు సార్. మేము ఏం చేసేది సార్ మాకు? మేము ఏం తినాలా? మీకు 6 మంది ఆడపిల్లలు మాకు. నాకు 6 మంది ఎటు దాకా నేను చెప్పు.
చూపెట్టుకుంటే ఆ బియ్యం
నీకు ఎన్ని కేజీలు వస్తాయి ప్రతి నెల? ఎన్ని కేజీలు వస్తాయి?
20 కేజీలు వస్తాయి.
20 కేజీలు.
25.
25 కేజీలు.
నీకు 8 నెలల నుంచి బియ్యం ఇవ్వలే?
ఆపలే. మొన్న నెల అబ్బింది.
8 నెలలకు గాను ఒక నెల బియ్యం ఇచ్చారు.
ఒక నెల అబ్బింది.
7 నెలల బియ్యం మీకు రావాల్సి ఉంది.
8 నెలలు అంటే ఇప్పుడు 7 నెలలు అంటే ఏం నెల నేను చెప్పు. మేము యావల్ది నెల మేము.
మండలం నడిందోటి గ్రామంలో నిత్యావసర వస్తువులు పంపిణీ చేయక గత 8 నెలల నుండి నడిందోటి గ్రామస్తులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. పూట గడవని పేదలు కూడా చాలా మంది ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని నడిందోటి గ్రామానికి నిత్యావసర వస్తువులు ఖచ్చితంగా పంపిణీ చేయాలని చెప్పేసి, లేని పక్షంలో నార్పల మండలంలో నడిందోటి గ్రామం నందు ప్రజలు సేకరించి ఇక్కడ నార్పల మండలం తహసీల్దార్ కార్యాలయం ఎత్తున పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపడతామని చెప్పేసి మేము తెలియజేసుకుంటూ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పార్టీ తరఫున పెద్ద ఎత్తున పోరాటాలు కూడా కొనసాగిస్తామని చెప్తూ తెలియజేసుకుంటున్నాము. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి నడిందోటి గ్రామస్తులకు నిత్యావసర వస్తువులు ఖచ్చితంగా ప్రతి నెల 1వ తారీఖు నుంచి 5వ తారీఖు లోపల దాదాపుగా 650 కార్డులు ఉన్నాయంటే ఆ గ్రామం నందు ప్రతి ఒక్కరికి నిత్యావసర వస్తువులు పంపిణీ చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.
కాదులేమ్మా, ఊరినే అంటాను కానీ నేను.
చేసేది కదమాటి స్టాక్ రాలేదని చెప్పేసి ఒక డిమాండ్తో చెప్తున్నారట. విఆర్ఓ సారేనంట అక్కడ పంపిణీ చేసే ఒక డీలర్ని కేటాయించి కూడా ఈ ప్రభుత్వం తరఫున ఒక డీలర్ని కేటాయించి కాబట్టి గ్రామస్తులందరినీ మీరు ఆకలి కేకలు లేకోకుండా కాపాడాలని చెప్పేసి మేము ఒక వినతి పత్రం.
ఇప్పుడే దీని గురించి సమాచారం తెలుసుకున్నాను. ఏమంటే ఈ విఆర్ఓలు రేషన్ పంచకముందు మామూలు డీలరే పంచుతూ ఉండే గ్రామంలో. అతను సరిగా పంచకపోవడం వల్ల 6A case పెట్టాం.
6A case పెట్టి ఆ డీలర్ని తొలగించేసి ఆ డీలర్ స్థానంలో మన విఆర్ఓ, ఇంకా కొత్త డీలర్ని ప్రపోజ్ చేయలేదు కాబట్టి విఆర్ఓతోనే పంచిస్తాను అన్నమాట. ఆ రోజుకి బఫర్ ఎంత ఉందో అది ఆన్లైన్లో ఫిక్స్ అయిపోయింది అనమాట. సో ఆ రకంగా వీళ్ళకి గవర్నమెంట్ నుంచి, అంటే మన స్టాక్ పాయింట్ నుంచి రేషన్ వస్తుంది. ఆ రకంగా ఎక్కువ రేషన్ కార్డులు ఉన్నా కూడా తక్కువనే అలాట్ తెలుసుకున్నాను. సో మీరు ఇచ్చారు కాబట్టి ఇప్పుడు అంటే నా దృష్టికి కూడా ఇప్పుడే వచ్చింది, ఇది. లేకపోతే తెలియదు నాకు. సో మీ రిప్రజెంటేషన్ని ఈరోజే కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి తెలుపుతాం. సో బఫర్ ఆన్లైన్లో ఉన్నప్పటికీ ఆ రకంగా ప్రజలకి నిత్యావసర సరుకులు అందడం లేదు కాబట్టి మానవతా దృక్పథంతో ఈ వినతిని పరిశీలించి ఆన్లైన్లో ఏమన్నా ఉన్ని మన కార్డుదారులకి, బీద వాళ్ళకి బియ్యం అందేటట్లుగా మానవతా దృక్పథం.